జోడ అంటే కబురు చెప్పడానికి వచ్చినటువంటి ఈ యొక్క జేఏసీ బృందానికి సాదర స్వాగతం పలికినటువంటి ఈ యొక్క గడ్డిగూడెం జేఏసీ యువతకి, పెద్ద మనుషులకి, వట్టం పుల్లయ్య గారు, పెంటయ్య గారు, వట్టం పట్ట పెంటయ్య గారికి, తాటి నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా ఆదివాసీ ఆడబిడ్డలకి, మిగిలినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరు నమస్కరిస్తూ, ఇవాళ ఇవాళ ఈ సమస్య కొద్దిమందిది కాదు, ఇది ఇది అందరి సమస్య. ఆదివాసీ బిడ్డగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరి సమస్య. చిన్నపిల్లల నుంచి మొదలు పెడితే మన యొక్క పెంటయ్య గారి వరకు కూడా సమస్య ఇదంతా కూడా. ఎందుకంటే పిల్లవానికి చదువుకోవడానికి ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళల్లో సీట్లు రానటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంది. ఇప్పుడు అన్ని ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళల్లో కూడా మొత్తం లంబడోళ్ళే పోతున్నారు. తొంభై మంది పోతే పది మంది ఎక్కడన్నా మన వాళ్ళు పోతే ఆ తొంభై మంది గోల వల్ల కాయరై బీరంటే పలారై మళ్ళీ ఇంటికి వస్తున్నారు తప్ప ఆ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళల్లో మనం చదవట్లేదు. తర్వాత సరే ఎక్కడన్నా ఒకటో ఇద్దరు చదువుకున్నారంటే వాళ్ళు డిగ్రీలు పీజీలు అయిపోయినా సరే ఉద్యోగాలు రావట్లే పరిస్థితి. వాళ్ళు కూడా మళ్ళీ ఇక్కడ ట్రాక్టర్ పనికో కూలి పనికో పోయేటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ విద్యార్థులు. అదేవిధంగా ఈ పెద్ద మనుషులు ఎవరైతే మహిళలు కావచ్చు, రైతులు కావచ్చు, ఏదైనా వ్యవసాయం పని చేసుకుందాం, భూములు ఏదైనా పొడు భూములు చేసుకుందాం అంటే పొడు భూములు పట్టాలు లేవు, అడవంతా నాశనం అయిపోయింది. కానీ భూములన్నీ లంబడలు పాలైనాయి. ఎక్కడో కొద్ది గొప్ప ఏదైనా ఫారెస్ట్ భూమి మనకి పట్టా వచ్చింది పోతే ఫారెస్ట్ వాడు ఇది నీది కాదు, ఇది ప్రభుత్వాన్ని చెప్పి గుంజుకుంటారు మొత్తం ఎక్కడికొక్కడ. ఈ రకంగా ఆదివాసీ మహిళలు కావచ్చు, రైతులు కావచ్చు, చాలా ఇబ్బంది పడుతారు ఇక్కడ. అట్లనే రాజకీయ నాయకులు కూడా మీరు చూస్తే ఇవాళ గడ్డిగూడెంలో మరి ఏడు వందల మంది జనాభా ఉన్న ఇది పంచాయతీ కాలే, కానీ అటు పక్కన ఉన్న తండాన్ని పంచాయతీ చేసి సర్పంచ్ వాడే, నిధులు వాడే, మొత్తం తింటామంతా వాడిని అయిపోయింది. ఇవాళ గడ్డిగూడెము మరి వాళ్ళ అన్నదాన ప్రకారం ఏంటి, ప్రతి తండాన్ని ప్రతి గుడాన్ని పంచాయతీ చేయాలన్నప్పుడు తండా తండా పంచాయతీ ఉండాలి, గూడెం గూడెం పంచాయతీ ఉండాలి. మరి గడ్డిగూడెం చేయకుండా మొత్తం కూడా వాళ్ళ కంట్రోల్లో పెట్టుకోవడం అంటే దీని అర్థం ఏంటిది? రాజకీయ అధికారం కూడా వాళ్ళ చేతిలో పెట్టుకోవాలి. ఇవాళ చూస్తే మహబూబాబాద్లో మొత్తం కూడా ఇవాళ ఒకప్పుడు రెడ్డిలు అటువంటి కంచుకోటలాగా ఉండేది అంతా. ఇవాళ ఏమైంది, మొత్తము ఏ పార్టీ చూసినా లంబాడీలే, అటు కాంగ్రెస్ చూసినా లంబడోలే, బీఆర్ఎస్ చూసినా లంబడోలే, బీజేపీ చూసినా లంబడోలే, ఏ పార్టీ చూసినా సరే ఎమ్మెల్యే ఈ నాయకు పోయి ఆ నాయకు, ఆ నాయకు పోయి ఈ నాయకు తప్ప ఇక్కడ ఎట్టి పరిస్థితులు కూడా ఆదివాసీలు గెలిచే పరిస్థితి లేదు. కాబట్టి ఏ రకంగా చూసుకున్నా సరే ఇది అందరి సమస్య. ఇది ఇవాళ చూసుకుంటే చదువు రాని నుంచి మొదలు పెడితే చదువుకొని ఉన్నత స్థాయి ఉన్నంత వరకు కూడా వాళ్ళందరి సమస్య ఇది. కాబట్టి ఇది అందరు మన సమస్య కోసమే మొన్ననే ఇరవై ఎనిమిది తారీఖు సెప్టెంబర్న భద్రాచలంలో ధర్మయుద్ధం పేరిట దాదాపు డెబ్బై ఎనభై వేల మందితో మనం అక్కడ పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ పెట్టుకున్నాం. దాని ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఒక సందేశం కూడా ఇచ్చాం మనం.
మీరు ఖచ్చితంగా ఏదైతే సుప్రీంకోర్టు మీకు ఇచ్చిందో ఈ లంబడోళ్ళకి అర్హత ఉందా లేదా, ఎస్టీ సర్టిఫికేట్ అంటే వాడికి పాస్బుక్ ఉందా లేదా, వానికి వానికి పాస్బుక్ లేకుండా వాడు నలభై తొమ్మిది సంవత్సరాలుగా మాకు దక్కాల్సినటువంటి విద్య, ఉద్యోగ, రాజకీయాలు, భూములు అన్నీ కూడా కొల్లగొడుతున్నవాడు. కాబట్టి దీనికి ఆ అర్హత ఉందా లేదా అని చెప్పి సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అడిగింది. నెల లోపల కనుక మీరు ఇవ్వకపోతే మేము రెండో ధర్మయుద్ధ సభ ఆదిలాబాద్ పెడతాం. మీరు అప్పుడు కూడా మీరు వినకపోతే ఐదు లక్షల మందితోటి మేడారంలో కూడా మూడో ధర్మయుద్ధ సభ పెడతాం. అప్పుడు తాడేపల్లి చేసుకో తప్పదని కూడా మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చెప్పినాం. ఇప్పుడు నెల గడువు అయిపోయింది. ఈ లోపల ఎలక్షన్లు వస్తాయి అని చెప్పేసి ఎలక్షన్లలో ఏది సర్పంచ్ పదవులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ వస్తాయి కాబట్టి మీరు వీటిలో పడండి, మేము ఈ దోచుకునేది మేము దోచుకున్నామని వాళ్ళు అనుకున్నారు. కానీ మన దేవతలు ఏం చేసిందంటే ఆ ఎలక్షన్లు కూడా వాయిదా పట్టేట్టు చేసింది లాస్ట్. ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయా మనకి? ఈ సర్పంచ్ గోల లేదు, ఎంపీటీసీ లేదు, జెడ్పీటీసీ లేదు. మనకున్నదంతా గోల ఏంది ఇప్పుడు? లంబడం తొలగించడమే. అందుకనే రేపు ఆదివారం రోజు ఎక్కడి నుంచి అయితే మనకి సవాలు విసురుతుండో, ఏ గడ్డ మించి అయితే సవాలు విసురుతుందో మహబాద్ గడ్డ మించి, ఇవాళ మహబాద్ గడ్డ అనేది మహబాద్ తండ అయిపోయింది. ఇది అందరూ కూడా ఈ మహబాద్ ఉన్నటువంటి బడుగు బలహీన బహుజన దళితులు కావచ్చు, అగ్రవర్ణ అయితే రెడ్లు కావచ్చు, కమ్మలు కావచ్చు, బ్రాహ్మణులు కావచ్చు, మార్వాడీలు కావచ్చు, అందరూ ఏమంటారంటే ఈ లంబడోల వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం ఈ మానుకోటలో. మానుకోట అనేది ఎప్పుడు పేరు ఇది? మన పూర్వము మన పూర్వము ఆదివాసీలు ఎక్కువగా ఏదన్నా వస్తువు కొనుక్కోవాలి, లేకపోతే రైతు వారికి సంబంధించినటువంటి గింజలు కొనుక్కోవాలి, లేకపోతే ఏమైనా సామాన్లు కొనుక్కోవాలి, పెళ్ళికి బట్ట కొనుక్కోవాలంటే ఏడకి పోతున్నావా అంటే మానుకోట పోతున్నా అనేది, అవునా కాదా? అటు పక్కన పోతే ఎక్కడికి పోతున్నావు వదినా అంటే నేను బొగ్గుట పోతున్నా అనేటువంటిది. అటువంటి రెండు పేరు కూడా పోయి ఇవాళ మహబాద్ ఒక తండ అయిపోయింది, టేకులపల్లి ఒక తండ అయిపోయింది, మాది బొ బొగ్గుట్ట ఏమో ఇల్లందు తండ అయిపోయింది, పాల్వంచ తండ, ఖమ్మం తండ, కరీంనగర్ తండ, వరంగల్ తండ, లాస్ట్కి హైదరాబాద్ కూడా ఇది మాదే, బంజారా హిల్స్ మాదే, ఈ తండ అంటారు వాళ్ళు. బంజర భూమి, బంజర భూమిలో గుట్టలు రాళ్ళు ఉన్నటువంటి భూమిని బంజారా అంటే మాదే అంటారు వాళ్ళు. ఇప్పుడు ఆదివాసి మాదే అంటారు. పచ్చకండ వేసుకుంటే ఇది పదకండ మాదే అంటారు. ఆదివాసి అంటే ఆదివాసి అంటారు, ఏదంటే అది అంటారు వాళ్ళు. కాబట్టి వీళ్ళని తొలగించాలంటే ఖచ్చితంగా మనం ఐక్యత కావాల్సిందే. మనం ఐక్యత అయితేనే, మనం పది లక్షల మంది ఐక్యత అయితేనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన బహుజన దళితులు, మైనార్టీలు, కమ్మలు, రెడ్లు, వెలమలు, అట్లే బ్రాహ్మిన్స్ కూడా మొత్తం కూడా మనకి మద్దతుకు రావడానికి ఉండదు. ఇప్పుడు మన ఇంట్లో దొంగ పడ్డప్పుడు మనం లొల్లి చేస్తామా, లేకుంటే పక్కింటి వచ్చి లొల్లి చేస్తారా? ఎవరు చేయాలి లొల్లి? మనం చేయాలి. మన సంబంధం లేదన్నట్టు వీడు ఒక దారి పోతుంటే వాడు ఒక దారి పోతుంటే వాడి ఇంట్లో ఉండే మొత్తం సఫా చేసుకుని పోడా వాడు. ఇప్పుడు అందుకనే మనం చేయాల్సింది ఏంటంటే, మనం ఎన్ని విభేదాలు ఉన్నా సరే, ఎన్ని సంఘాలు మన ఆదివాసీ సంఘాలు ఉన్నా సరే, మనం ఎన్ని పార్టీలు ఉండొచ్చు, ఇవాళ ఆదివాసీ జాతి బిడ్డగా పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఈ జాతిని కాపాడుకోవడానికి ఇంకెవరు రారు. మళ్ళీ కొమరం భీం పుడతారా, మళ్ళీ ఇక్కడ సోయంగంగులు పుడతారా, సమ్మక్క సారలమ్మ మళ్ళీ పుడతారా ఇక్కడ వచ్చి?
మనమే ఆ పోరాట వారసత్వం మన ఒంట్లో ఉన్నది, ఆ తల్లి ఆశీస్సులు మన ఒంట్లో ఉన్నాయి కాబట్టి మనమే ప్రతి ఒక్కరం కూడా ఒక కొమరంభీం కావాలి, స్వయం గంగులు కావాలి, అంతేనా? తర్వాత సమ్మక్క సారలమ్మ కావాలి, మన ఇంటి వేలుపులు ఉన్న మన పెద్దమ్మ తల్లి ఉన్నది, ముత్యాలమ్మ తల్లి ఉన్నది, మన బొడ్రాయలు ఉన్నారు, ఇవన్నీ మన దేవతలు కదా. ఇవన్నీ పట్టుకొని మనం ఖచ్చితంగా మానుకోట గడ్డ మీద మనం కథం దొక్కితే ఆ యొక్క లంబాడి గుండె మీద కథం దొక్కినట్టు లెక్క. ఈ దెబ్బతోటి స్వాతంత్రం అప్పుడు ఎట్లయితే దండి మార్చప్పుడు మరి మహాత్మా గాంధీ తీసుకున్నప్పుడు వేల మంది ఎట్లయితే అప్పుడు మార్చ్ పాస్ చేసిండ్రో, మొన్నటికి మొన్న తెలంగాణ ఉద్యమం అప్పుడు మిలియన్ మార్చి పెడితే మనం కూడా స్వచ్ఛందంగా మనం పోయిన లక్షలాది మంది మనం మన హైదరాబాద్ పోయి మార్చ్ పాస్ చేసినాం. ఈ రెండింటి వల్లనే అప్పుడు దేశానికి స్వాతంత్రం వచ్చింది, మన తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఇవాళ మానుకోట మార్చ్ పాస్ చేస్తే ఖచ్చితంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇంకా ఆలస్యం చేయకుండా ఖచ్చితంగా ఆ యొక్క సుప్రీంకోర్టు నివేదికలు ఇచ్చే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఈ మానుకోటే కాదు, ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాలు కూడా ఆదివాసీలు సరైన సమయంలో సరిగా సరైన నిర్ణయం తీసుకొని మానుకోట గడ్డ మీద కవా చేసి మార్చ్ పాస్ చేసి శబాష్, ఇక మీకు తిరుగులేదు, వీళ్ళని లంబడం తొలగించాలని చెప్పి రేపటి నుంచి వాళ్ళు కూడా మరి లంబడంలో తీసేయడానికి వాళ్ళ పార్టీలకి వాళ్ళ నాయకులు కూడా తెలియజేసింది. కాబట్టి మీరందరూ పెద్ద ఎత్తున ఇప్పుడు ఉన్నటువంటి ఇల్లు ఒక డెబ్బై గడప ఎనభై గడప ఉన్నప్పుడు మీరు ఇంటికి కనీసం ఒకరైనా బయలుదేరాలి. అట్లనే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో యువత యువ యువ నాయకులు అందరూ కూడా పెద్దలు కూడా ఫోన్లు ఎవరైతే మాట్లాడుతారో ఫోన్లలో చుట్టుపక్కల చుట్టాలే, మన చుట్టాలే, లంబడోళ్ళు మన చుట్టం కాదు. మిగిలిన మన ఆదివాసులు మూడో గట్టు, నాలుగో గట్టు, ఐదో గట్టు, ఆరో గట్టు, ఏడో గట్టు ఎవడైనా మన చుట్టమే. వానికి ఫోన్ చేసి అరే బావా రేపు మానుకోట మార్చి పాస్ట్ ఉన్నది వస్తున్నా అనాలి. ఆ ఎందుకు రా అని అనుకో, ఎందుకు రా నీ కొడుకు ఉద్యోగం వచ్చిందా అనాలి. రాలేదంటాడు. నా కొడుకు ఉద్యోగం రాలేదురా, నా కొడుకు పోతాడు నేను పోతాను, వాడికి ఉద్యోగం రాలేదు, నీ కొడుకుని తీసుకొని నువ్వు తెచ్చుకున్నా అనాలి. అట్లనే అమ్మ ఏం ఫోన్ చేయాలి, వదిన వస్తున్నావా మానుకోట, ఏ మనకి పని లేదు ఇంటికాడ చేని పని అంటది. అరే చేని పని ఉంటే సచ్చింది కానీ ఇప్పుడు కొడుకు చదివి చదివి వాడికి ఉద్యోగం రావట్లేదు, వానికి ఉద్యోగం అయితే కనీసం మన ఇంట్లో కూర్చొని చల్లగా తినొచ్చు, మంచిగా హాయిగా ఉండొచ్చు. నువ్వు రా వదిన, నీ కొడుకుని తీసుకుని నీ బిడ్డని తీసుకుని రా అనాలి, అంతేనా? అందరం కూడా మన కొడుకుల్ని మన పిల్లల్ని మన బిడ్డల్ని మొత్తం తీసుకొని మానుకోట తీసుకెళ్ళి మానుకోటలో వాళ్ళతోటి విద్యార్థులతోటి నిరుద్యోగ యువకులతోటి వాళ్ళు మార్చ్ పాస్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ వెనక మన తల్లిదండ్రులు, మన పిల్ల మన యొక్క ఉద్యోగస్తులం, మనం అందరం కూడా, ఎందుకంటే వాళ్ళకి ఉద్యోగాలు వస్తేనే కదా మన జాతి బాగుపడేది. కాబట్టి అందరం మొత్తం ఊరు ఊరే కదిలి మొత్తం కూడా మానుకోటాలను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి ఈ యొక్క గడ్డిగూడెం గ్రామ వాస్తవులకి, అదేవిధంగా ఈ ప్రాంత వాస్తవులైనటువంటి మన వకీల్ సాబ్ మన వాసం ఆనంద్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటూ, అట్లనే ఎక్కడో టేకులపల్లి నుంచి వచ్చినటువంటి తుడిందెబ్బ మరి జాతీయ కన్వీనర్ మన కల్తీ సత్యనారాయణ గారికి, అదేవిధంగా జోగ ప్రసాద్ గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు పాయం నాగరాజు గారికి, మిగిలిన సభ్యులందరూ కూడా పేరు పేరు నమస్కరిస్తూ, అమ్మ కూడా పెద్దమ్మ మరి ఎవరు ఆడబిడ్డనో ఆ బొల్లోల ఆడబిడ్డకి మరి అందరికి కూడా పేరు పేరు నమస్కరిస్తూ జై ఆదివాసీ, జై ఆదివాసీ, హలో ఆదివాసీ, హలో ఆదివాసీ, జై ఆదివాసీ.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.